ధన ధన దప్పులతో ధన ధన దప్పులతో మెరిసేటి మెరుపులతో తలపైన బోనమెత్తి పచ్చికుండ బోనమెత్తి బయలెల్లి వస్తుందిరా అమ్మ కాలు కదిలి వస్తుందిరా తల్లి జోగులాంబ వస్తుంది చల్. ఏంది పోరగాళ్ళు పాటలతో స్టార్ట్ చేసిన బాగా ఆరు అడుగులు అందగాను పాట లేదు పని లేదు అనుకుంటుర్రా? అవు ధూమ్ ధామ్ ముచ్చట్లకు స్వాగతం సుస్వాగతం. హైదరాబాద్ ఫెస్టివల్కి మీరు చూస్తున్నారు. ఇక ఇవాళ మంచి కార్యక్రమంతో మీ ముందుకు వచ్చిన ధూమ్ ధామ్తో ధూమ్ ధామ్ ముచ్చట్లతో వచ్చిన. మొన్న చూసిరు కదా కాళీమాతను ఎట్లా పట్టుకొచ్చినాను, కాళీమాత వేసుకుంటా కాళీమాత రియల్గా తల్వారు పట్టుకొని గౌలిగూడల మొత్తం ధూమ్ ధామ్ దునియా దున్నింది కదా. మన రతన్ కాకతో పాటలు పాడించినాము, మాట్లాడించినాము కదా. ఇవాళ కూడా మా చుట్టుపక్కల ఏరియా కూకట్పల్లి పక్కన ఉన్నటువంటి చందానగర్, చందమామ లాంటి చందానగర్లో అందమైనటువంటి ఒక జోగిని మాత అమ్మవారి నిష్టం, అమ్మవారి సేవలో ఉంటూ, అమ్మవారి భక్తిలో ఉంటూ వారి కార్యక్రమాలు చేసుకుంటూ తలపైన ఏడంతరాల బోనాన్ని, తొమ్మిదంతరాల బోనాన్ని, ఐదంతరాల బోనాన్ని ఎత్తుకుంటూ భక్తులను ఎంతోమందిని నిష్ట నియమార్పులను చేసుకుంటూ వారి ఇంట్లో సుఖాలు కలిగేటట్టు, వారికి సుఖాలు కలిగేటట్టు చేస్తున్నటువంటి వారే మన చిట్టి బోనం, జోగిని చిట్టి బోనం వారితో మనం ఈరోజు ఉన్నాం చందానగర్లో. వారి మాట, వారి ముచ్చట, వారి ధూమ్ధామ్ ముచ్చట్లు ఎట్లా ఉంటాయి అడిగి తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండుండ్రి Hyderabad festival Aravind sixty six. ఇక ఆమె ఎప్పటి నుంచి బోనాలు ఎత్తుతుంది, ఏం చేస్తుంది అనేది తెలుసుకోవాలని ఉందా? ఇక ముందర థమ్స్అప్ ఛాయ్లు ఏమైనా ఉంటే పెట్టుకోర్రి, మేము ఇక్కడ ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాం, మీరు టైంపాస్కి అది చేస్తూ ఉండుండ్రి. హాయిగా ఇంటర్వ్యూ చూడండి, ఎవరన్నా తెలియని విషయాలు ఉంటే తెలుసుకోండి. ఇక తెలిసినవి అన్నీ మనకు తెలిసినాయి అని అనుకుంటే సప్పుడు కాకుండా టీవీ అయితే చూస్తున్నాం. కాలు నిలవదు మనసు నిలవదు అనుకుంటున్నా. ఆషాఢం పోయింది, శ్రావణం వచ్చింది. ఇక కాకన్నది ఇంటర్వ్యూ చూసిరు. ఎంతోమందిని కళాకారులను, ఎక్కడ కళాకారులు ఉంటే, ఎక్కడ సాంస్కృతిక సాంప్రదాయం ఉంటే అక్కడ ఈ పోరడు ఉంటాడు అన్నట్టుగా తెలంగాణ ఆంధ్రతో పాటు దాదాపుగా తొమ్మిది రాష్ట్రాలు తిరుక్కుంటా తిరుక్కుంటా ఇలా మళ్ళీ మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలోనే మన చందానగర్లో ఉన్నటువంటి జోగిని మాత అయినటువంటి జోగిని చిట్టి అమ్మగారితో మనం ఉన్నాం. వారు ఎప్పటి నుంచి బోనం తీస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇది శ్రావణ మాసం బోనాల జాతర కాబట్టి ఎప్పటి నుంచి బోనం చేస్తున్నారు, ఏం కథ అనేది తెలుసుకుందామని అంటే ఇక చూస్తూనే ఉండుండి పీపీఆర్ మీడియా జర అంతా. ఇక శ్రావణ మాసం వచ్చింది, కక్క ముక్కలు ఏమైతే ఉండవు, ఆషాఢం కాడికే ధూమ్ ధామ్ దుసుకో అయినాయి కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసం నిష్ట నియమార్పాలు వరలక్ష్మి రథం కోసం, వరలక్ష్మి దేవి కోసం చూస్తారు కదా. అందుకని అందరూ ఆషాఢంలో ఉరుకులాడుతుంటే నేను శ్రావణంలో ఉరుకులాడినా అమ్మవారిని ప్రశాంతంగా తీసుకొచ్చి అమ్మవారి రూపము, అమ్మవారి ప్రశాంతమైన మాటలు, శ్రావణ మాసం ఎట్లా ఉంటుంది, ఆషాఢ మాసం ఎట్లా ఉంటుంది, దానికి దీనికి తేడా ఏంది, ఈ మధ్యన జరుగుతున్న ఇన్సిడెంట్ల పైన అన్నీ తెలుసుకోవాలంటే పిల్లగాడు సూటిగా మాట్లాడుతున్నాని మనసు మలేషియా దమ్ము దుబాయ్ పోయినా చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. పల్లె ప్రవీణ్ అమ్మగారితో మాట్లాడదాం రాండ్రి. అమ్మ శనార్థి, ముందుగా మీకు శ్రావణ మాసం శుభాకాంక్షలు, అయిపోయిన ఆషాఢం శుభాకాంక్షలు.
శరణార్థి.
ఇక జోగిని చిట్టి మాత అంటే మేము చాలా విన్నాము, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా వీడియోస్ చూసాము, నిష్ట నియమాలతో చూసినాము. ఇక అన్నీ తెలుసుకుందామంటే మీ గురించి నాకు తెలుసు, కానీ మన పిల్లలకు తెలియదు కాబట్టి ఒక్కసారి మీ పరిచయం, మీ ఊరు, మీ పేరు ఒక్కసారి పరిచయం చేసుకోండి.
అందరికీ శనార్థి. నేను మీ చిట్టిని మాట్లాడుతున్నాను, జోగిని. మాది వచ్చి సిద్దిపేట మాది.
ఓకే
కానీ గత పదిహేను సంవత్సరాల నుంచి నేను బోనం ఎత్తుకుంటున్నాను.
అంతే ఓకే అమ్మా, చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కూడా బిజీ షెడ్యూల్ ఉంటుంది, మేము అడగంగానే ఇచ్చారు.
అవును.
ముందుగా ఈ బోనం అనేది పదిహేను సంవత్సరాల నుంచి ఎత్తుతున్నామని ఇంట్రడక్షన్ అని చెప్పారు. అసలు ఈ బోనం అనేది ఎందుకు ఎత్తాలనిపించింది? అమ్మవారు కలలు కనపడడమా? మీ వంశంలో ఉందా? ఎట్లా నుంచి స్టార్ట్ అయింది బోనం అనేది? బోనం అనేది ఎట్లా స్టార్ట్ అయింది? ఏ విధంగా స్టార్ట్ అయింది? ఏ నుంచి స్టార్ట్ అయింది?
బోనం అంటే మా అమ్మకి దేవుడు వస్తుంది, ఎల్లమ్మ దేవుడు వస్తుంది, ఎల్లమ్మ వస్తుంది, పోచమ్మ ఇట్లా వస్తుంది.
ఓకే.
నేను చిన్నప్పటి నుంచి చూస్తుంటిని. వచ్చేటప్పుడు నాకు కూడా ఇట్లా నేను స్కూల్కి వెళ్ళి వస్తుంటే మా ఇంట్లో మా అమ్మకి అమ్మవారు వచ్చి దేవుడు చెప్తుంది. నాకు ఎందుకో ఇట్లా ఒకసారి ఇట్లా అయింది, అయి కింద పడిపోయినా. పడిపోయినాక మా అమ్మ మా అమ్మ వాళ్ళు మా అందరు వచ్చి ఏమైంది ఏమైందని లేపి నీళ్ళు చల్లి లేపిర్రు. లేపితే తర్వాత అట్లా ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ సేమ్ అట్లయింది. అట్లయినాక ఒక బోనాలు అవుతున్నాయి మా గల్లీలో, బోనాల పండుగ అవుతుంది, ఎల్ల ఎల్లమ్మ పండుగ చేసుకుంటారు. నాకు తెలియదు చిన్నప్పుడు, ఆటోమేటిక్గా అట్లా వచ్చేసింది, అమ్మవారు వచ్చేసింది.
ఓకే, అమ్మవారు వచ్చేసింది. ఓకే.
అమ్మవారు వచ్చినాక మా అమ్మ వాళ్ళు అన్నారు, ఇంత చిన్న చిన్న వయసులో వస్తే బాగుండదు కదా అన్నట్టుగా నాకు కొన్ని ఆప శాంతి చేసిర్రు. కొన్ని రోజులు అట్లా ఆపిర్రు. కానీ అమ్మవారు ఆగలేదు, అట్లా వచ్చేసింది.
ఓకే.
వచ్చేసినాక
ఒకసారి ఇంట్లో స్టార్ట్ అయిందని అంటే అమ్మకు ఉంది కాబట్టి, అమ్మవారు ఉంది కాబట్టి, ఇంకా నిష్ట వంశం అనేది రావాలి కాబట్టి ఆటోమేటిక్గా అమ్మవారు ఆపినా ఆగకుండా వచ్చింది. సో అమ్మవారికి కూడా బోనాలు ఎత్తే వాళ్ళ ఎట్లా ఏం చేసేటోళ్ళు?
మా అమ్మ వాళ్ళు ఫస్ట్ భయపట్టోళ్ళు, వద్దు నీకు దేవుడు వద్దు అని భయపట్టోళ్ళు. కానీ అమ్మవారు ఇక నా మీద కన్నేసిందంటే ఎన్ని చేసినా కానీ ఆగలేదు.
అదే.
నాకు చాలా ఇబ్బందులు కూడా అయినాయి. మా అమ్మ వాళ్ళు ఎందుకంటే వద్దు అమ్మవారు రావద్దని మొక్కిర్రు చేసిర్రు. కానీ అమ్మవారు ఆగకుండా వచ్చేసింది. గత పదిహేను సంవత్సరాల నుంచి నేను బోనం ఎత్తుకుంటున్నాను. ఇక అట్లనే కంటిన్యూగా చేస్తున్నాను బోనం ఎత్తుకుంటూ.
ఓకే. మొట్టమొదటిగా తొలి బోనము ఎక్కడ సమర్పించరు? ఏ ఊర్లో సమర్పించరు? ఏ విధంగా సమర్పించరు?
తొలి బోనం అంటే మా దాంట్లో వాళ్ళు అన్నారు, చిట్టి మనం బోనాల పండుగకి వెళ్దాం రా అని అన్నారు. సరే, పదిహేను సంవత్సరాల కిందనే బల్కంపేట ఎల్లమ్మ కాడ మేము బల్కంపేట ఎల్లమ్మ కాడికి లగ్గానికి వచ్చినాం. బల్కంపేట అమ్మవారి తల్లి లగ్గానికి వచ్చినాము. అక్కడ బోనాలు చేస్తే నాకు తొలి బోనం ఎత్తిరు. అక్కడ నేను బోనం ఎత్తుకున్న ఫస్ట్ టైం నేను బల్కంపేట ఎల్లమ్మ కన్నే బోనం ఎత్తుకున్నాను. పదిహేను సంవత్సరాల కిందట బోనం ఎత్తుకున్న.
అదే అదే.
తల్లి ఎప్పుడు ఆజ్ఞలు అట్లే ఉండాలి, అందరికీ ఆశీస్సులు అట్లే ఉండాలి, ఎల్లమ్మ తల్లివి అందరినీ ప్రజల్ని మంచిగా చూడాలని కోరుకుంటున్నాను నేను కూడా.
సో బల్కంపేటలో తొలి బోనం ఎక్కించారు. ఆ పదిహేను సంవత్సరాల కింద నేను కూడా అదే బల్కంపేటలో ఉన్నామా, అక్కడనే సాయిబాబా గుడి పక్కనే మేము ఉండేది.
ఓకే.
అక్కడనే ఉండేవాడిని. ఎల్లమ్మ తల్లి జాతర అంటే గ్రాండ్గా జరిగేది. ఒకప్పుడు ఏనుగులు గుర్రాల మీద అమ్మవారు బయలుదేరేది. ఇప్పుడు మారుతున్న జనరేషన్ జనాలు లక్షల కొద్దీ అక్కడ వెళ్తున్నారు. మొట్టమొదటి బోనం అక్కడ ఎత్తినారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఇంకా ఆఫర్లు పెరుగుతూ ఉంటాయి. అమ్మవారి కరుణ కటాక్షం, ఎందుకంటే బావిలో ఉన్న ఎల్లమ్మ తల్లి, బావిలో లందల దాగిన ఎల్లమ్మ తల్లి కాబట్టి నిష్ట నియమాలు ఉంటాయి. మళ్ళీ అక్కడ నుంచి కొనసాగుతూనే ఉంది కాబట్టి ఊరు ఊర్లో ఎన్ని దాదాపుగా ఎన్ని విలేజ్లలో ఎత్తింటారు ఇప్పటివరకు, ఎన్నిసార్లు ఎత్తింటారు బోనాలు లెక్కలేదు అనుకుంటా.
ఇక నేనంటే ఇక లెక్క అసలు చెప్పొద్దు.
పిలుస్తూ ఉంటారు ఆర్డర్స్కి.
అసలు చిట్టి బోనం జోగిని అంటే ఇక ఒక పేరు చాలా. అసలు ఒక్కొక్కసారి అయితే అబ్బా రండి, అసలు ఈరోజు బోనాలు ఉన్నాయంటే కూడా పొద్దున వాళ్ళు పాపము సాయంత్రం బోనాలు ఉన్నాయంటే కూడా నాకు టైం లేదంటే కూడా వాళ్ళు పొద్దున కూడా పెట్టుకున్నారు నా కోసము.
అదే డేట్ కూడా మార్చుకుంటారు.
మీరు డేట్లు కూడా మార్చుకున్నారు,
అంటే అంత నిష్టగా చేస్తారు. కొంతమందికి ఏంటంటే మీరు కాకుండా వేరే వాళ్ళు అన్నారు, కానీ మీరు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే నిష్ట మీకోసం మీ టైం కోసం చూస్తున్నారు.
టైం కోసం మార్చుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
సాయంత్రం బోనాలు అయితే పొద్దున మార్చుకుని ఉన్నారు. ఈరోజు డేట్ నాకు ఫిక్స్ కాదంటే కూడా మీరు రావాలని కూడా నా కోసం డేట్లు చేంజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
చాలా ఊర్లలో ఎత్తుకున్నాను, చాలా షోలలో చేస్తాను. కానీ ఇక నేను లెక్క పెట్టలేను, ఇక అవన్నీ మనకు లెక్కలు ఉండే కదా, అట్లా చేస్తుంటారు అట్లా.
ఓకే. సో ఈ విధంగా బోనాలు కొనసాగుతున్నాయి అంటున్నారు కదా. మరి ఒకసారి బాల్యంకి పోదాము. మీరు ఎంతవరకు చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు, ఏ విధంగా మీ బాల్యం అనేది ఎట్లా సాగింది చదువు విషయంలో?
చదువు విషయంలో అంటే నేను సిద్దిపేటలో హై స్కూల్ పదో తరగతి దాకా చదువుకున్నాను, టెన్త్ క్లాసు చదువుకున్నాను.
ఓకే.
ఎందుకంటే ఎంత చదువుకున్నా కానీ అమ్మవారు ఇట్లా నాకు డప్పు సప్పుడు వస్తే నాకు ఇట్లా అమ్మవారు వస్తుంది, ఇట్లా నాకు ఏడుపు రావడము.
ఉమ్. ఓకే.
ఫస్ట్ ఫస్ట్ ఇట్లా డప్పుల సప్పుడు వస్తే, బోనాలు ఇట్లా అయినా వస్తే ఏడుపు రావడము.
ఉమ్. ఇంక అమ్మవారు ఉందంటే ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది.
స్కూల్లో కూడా స్కూల్లో కూడా సెవెంత్ ఎయిత్ క్లాస్లో వస్తే మా టీచర్ అడిగింది, ఏమైంది ఏమైంది అట్లా ఏడుస్తున్నావు ఏమైంది అంటే, నాకు ఎందుకంటే స్కూల్ పక్క డప్పుల సౌండ్ వస్తుంది, నాకు బోనాలు పోతున్నాయి వస్తుంది, నాకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి ఇట్లా స్టార్టింగ్లో.
ఉమ్. అవును, అదే అప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి. అవును.
అట్లా నేను చిన్నప్పటి నుంచే నాకు ఎయిత్ నైన్త్ క్లాసులోనే దేవుడు రావడం స్టార్ట్ అయింది.
సో టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నారా? ఇంకా తర్వాత ఏమన్నా?
ఆహా లేదు, ఇక ఇక అప్పటికే కొంచెం ఇక మాకు ఇళ్ళకి వచ్చేసిన నేను.
ఏమి? ఓకే. ఓకే. ఇప్పుడు సిద్దిపేట అంటే పొలాలు ఇవన్నీ ఉంటాయి. మీరు రైతుల కుటుంబమేనా, నార్మల్ కుటుంబమేనా?
నార్మలే, మాకు వ్యవసాయం ఇట్లా ఏం లేదు, నార్మల్ కూలి పని చేసుకుంటారు.
నార్మల్. ఏం చేస్తుండేవాళ్ళు మమ్మీ డాడీ ఎట్లా? కూలి పని.
మమ్మీ మార్కెట్లో కూరగాయలు అమ్ముతుంది, డాడీ అది కూలి పనికి వెళ్తాడు, లేడు ఇప్పుడు.
ఓకే. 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 పర్లేదు. ఇప్పుడు ఇక్కడ వచ్చి పదిహేను సంవత్సరాలు అయినాను. ఊరికి వెళ్తుంటారు, వస్తుంటారా? ఊర్లలో కూడా బోనాలు తీపిస్తుంటారా?
వెళ్తుంటాను వస్తు తీపిస్తుంటారు. ఇక సిద్దిపేటలో అంటే ఇక చిట్టి వచ్చిందంటే ఇక అసలు సంతోషం.
సంతోషం. ఇంకా ఏ ఊరు వాళ్ళు ఇప్పుడు ఏ తల్లికి ఆ పిల్ల ముద్దు అన్నట్టు మన ఊరికి మన ముద్దు అన్నట్టు ఉంటుంది కాబట్టి.
అవును
మరి దాదాపుగా గోల్కొండ బోనాలు, ఈ యొక్క సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు అన్నీ కూడా మీరు ఎత్తుతుంటారు కదా.
అవును.
ఈ చందానగర్లో కూడా ఎత్తుతుంటారు కదా. ఈ ఈ చందానగర్లో పరిస్థితి ఏంది, ఎట్లా ఎత్తుతుంటారు, ఏ విధంగా, ఎక్కడ కమిటీ నుంచి ఎత్తుతారా, ఎట్లా?
కమిటీ అంటే ఇక్కడ చందనగర్లో మా గురువు ఉంటుంది, సదామాలకమ్మ అని, ఆర్ఆర్ డిస్టిక్ సదామాలకమ్మ అని ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆమె చాలా ప్రతి ఇయరు మస్తు గ్రాండ్గా తీస్తుంది.
ఉమ్.
మొన్న కూడా రీసెంట్ కూడా తీసినాం, ఆషాఢ శ్రావణం స్టార్టింగ్లోనే తీసినాము.
ఓకే. ఓకే.
అంటే మీకంటూ ప్రత్యేకంగా బోనం అనే గుడికి అనేది లేదు మీకు ఇప్పటి వరకు ఉందా?
ఇక మేము ఉంటుంది. ఇక్కడ పోచమ్మ గుడి ఎల్లమ్మ ప్రత్యేకంగా ఉంది, పక్కనే ఉంది.
ఉమ్. తీసినారా బోనం?
తీసినాము.
సంతోషం అనిపిస్తుంది కదా ఇంకా.
ప్రతి ఇయర్ మా గురువు సదమాలకమ్మ, ఆర్ఆర్ డిస్టిక్ సదమాలకమ్మ ప్రతి ఇయర్ తీస్తుంది. ఆమెకు చాలా, ఆమె కూడా చాలా భక్తి.
ఉమ్.
పోచమ్మ గుడి ఉంది, ఎల్లమ్మ గుడి ఉంది, ప్రతి ఇయర్ తీస్తూనే ఉంటుంది ఉంది
అదే మీకంటూ ఒక గుడి ఉంది కదా, అంటే మీరు కూడా తీస్తుంటారు కదా. సో కమిటీ వాళ్ళ ఆదరణ కానీ ఎట్లా ఉంటుంది, రెస్పాన్స్ కానీ మీరు బోనం తీసినప్పుడు?
తీస్తూ ఉంటాము. మాకు ఓకే రెస్పాన్స్ ఇట్లా అంతా బాగానే ఇస్తారు. మాకు ఇన్వైట్ చేసిన కాడికి కూడా బాగానే రెస్పాన్స్ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది.
ఉమ్.
మా దాంట్లో కూడా మేము చాలా మంచిగా చేసుకో, ఒక అమ్మవారికి అని అంటే అమ్మవారిలో మేమే అన్నట్టుగా, మాది అసలు అమ్మవారు మేమే అన్నట్టుగా అయిపోతాం ఆ టైంకు.
అవును.
అమ్మవారు వాళ్ళందరూ అనుకుంటారు మీరే అమ్మవారు లెక్క ఉన్నారమ్మ అని ఇట్లా చేస్తారు.
అవును.
కానీ దేవుని దయ వల్ల ఆ టైంకు మేమే అమ్మవారి లాగా ఉంటాము.
ఉమ్. సో పదో తరగతి వరకు చదువుకున్నారు. పదో తరగతి అప్పుడే అమ్మవారిని డప్పు సప్పులు వినిపిస్తే ఆగకుండా వచ్చేసింది. అట్లా కొనసాగుతూ ఉంది బోనాల జాతర. సాధారణంగా బోనం అంటే మనం చాలామందికి బోనాలు అంటే ఏదో బోనాల పండుగ వచ్చింది ఆడుతురు పాడుతున్నారు అంటారు. బోనం కుండలో ఏం వండి పెడతారు, అసలు అమ్మవారికి ఏం ఎక్కుతుంది, ఏమేం పలారాలు చేస్తారు, ఒకసారి చెప్తారండి.
ఏమేం పలహారం అంటే అమ్మవారికి ఎక్కటివి అంటే బెల్లం అన్నము, పసుపు అన్నము, పచ్చగూర, శాఖ అవి ఎక్కిస్తాము.
ఉమ్.
ఎందుకంటే అమ్మవార్లు నిష్ట నిష్టంగా ఉంటారు కాబట్టి తల్లులకు అవే ఎక్కుతాయి, మేము అవే వడ్డిస్తాము. మళ్ళీ తొలి బోనం కూడా ఫస్ట్ టైం కూడా వాళ్ళు గుళ్ళె పంతులు కూడా మా బోనాలే నైవేద్యం ఫస్ట్ మావే ఎక్కిస్తారు, అవి ఎక్కుతుంటాయి
అవునులే, వాస్తవం. సో అంత నిష్టగా మీరు బోనాలు ఎత్తుతుంటారు. ఆషాఢం శ్రావణం బోనాలు వచ్చినాయంటే జోగిని మాతల కోసం పరిగెడుతుంటారు జనాలు. ఒక పక్కన చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. సో మీ జీవిత అంతరంగంలో అంటే మీరు బాల్యం ఊహ తెలిసిన కానుంచి, అమ్మవారు వచ్చిన కానుంచి, బోనం ఎత్తిన కానుంచి కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది. మీరు ఇట్లా బోనాలు ఎత్తేటప్పుడు బాగా బాధ అనిపించినటువంటి విశేషం ఏమైనా ఉందా? అంటే ఫలానా రోజు ఇట్లా బాధ అనిపించింది, అమ్మవారికి ఇట్లా చేయకూడదు, ఈ విధంగా చేస్తే బాగుంటుందని బాధపడిన రోజు ఏదైనా కమిటీ సభ్యుల ద్వారా కానీ, ఇప్పుడు ఆకతాయిలో వెంటబడినప్పుడు బోనం ఎత్తినప్పుడు చాలామంది చిరాకు పడతా ఉంటారు మనం అమ్మవారిలో ఉన్నప్పుడు, అట్లాంటి పరిస్థితుల్లో ఏమైనా బాధపడ్డ సందర్భం ఏమైనా ఉందా?
బాగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను బాధపడ్డది ఏం లేదు.
ఉమ్.
ఎక్కడికి పోయినా నాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చిర్రు, చాలా బాగా సక్సెస్ఫుల్గా చూసుకున్న, వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా చేసిర్రు, పంపించిర్రు. ఇబ్బంది అంటూ ఏం లేదు. మేము పోయినాము, బోనాలు ఎత్తుకున్నాము, మాకు చాలా సపోర్టింగ్ చేసిర్రు. ఇప్పుడు మా సంఘం తరపు నుంచి అయినా విలేజ్ వాళ్ళు కూడా ఇన్వైట్ చేస్తారు మాకు.
అవును.
విలేజ్ వాళ్ళు కూడా చాలా సపోర్టింగ్గా, ఒక అమ్మవారు వచ్చింది, ఆమె బోనం ఎక్కే రాక ఎవరు డిస్టర్బ్ ఏం చేయొద్దని చెప్పేసి ఆ కమ్యూనిటీ వాళ్ళు ఫస్ట్ మాట్లాడుకుంటారు.
అవును.
మాకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చేస్తారు. ఇప్పటివరకు అయితే ఇబ్బందులు అంటూ ఏం లేవు ప్రజెంట్.
అంటే కొంతమంది ఆకతాయిలు వెంటబడతా ఉంటారు కదా బోనం ఎత్తినప్పుడు, దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తుంటారు?
ఎందుకంటే వాళ్ళు యూత్ అబ్బాయిలు ఏం చేస్తారంటే మా ఊరికి వచ్చింది అని వాళ్ళు సెల్ఫీల కోసం దానికోసం మీద మీద పడతారు.
హైదరాబాద్లోనే ఉంటుంది అదంతా.
హైదరాబాద్లో. ఎందుకంటే వాళ్ళు చాలా లాంగ్ నుంచి వస్తారు, విలేజ్ నుంచి అట్లా చూస్తారు, చూడడానికి వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఎంజాయ్గా వీళ్ళని చూడాలి, వీళ్ళని వీడియోలు తీసుకోవాలి, సెల్ఫీలు తీసుకోవాలి వీళ్ళతో అని బాగా ట్రాఫిక్ ఉంటుంది, అట్లా ఉంటుంది కాబట్టి ఉత్సాహంతో.
ఉత్సాహం. సార్ అలా మంచిగా ఉంటారు, చెడు ఉంటుంది ఆకతాయిలు.
ఇక కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళు రాగానే అంత ఇబ్బంది ఎందుకు పడుతున్నారు అని కొంతమందికి ఇబ్బంది అనిపిస్తుంది. నేను అనట్లేదు ఇబ్బంది అని, ఇప్పటివరకు అయితే నాకు కాలేదు.
అవును.
కొంతమందికి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఇబ్బంది అని కోసం కాదు. నేను చెప్పాలంటే వాళ్ళు ఫొటోస్ కోసము ఈమెను కలవాలి, ఈమెను చూడాలి అని సంతోషంతో ముందు కూరుకొస్తారు.
అవునులే.
అది కొంతమందికి జనాలకు ఇబ్బంది కూడా అవుతుంది, అలా అవుతుంది.
అవును.
కానీ మాకైతే ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఏముండే కానీ అయ్యే కాడ అవుతుంది డిస్టర్బెన్స్ అంత అవుతుంది, కానీ బ్యాడ్గా ఏమి ఉండదు అంత.
సో అమ్మవారిని మీరు ఎక్కువగా ఏ అమ్మవారిని నమ్ముతారు? ఎల్లమ్మ మైసమ్మ.
ఎల్లమ్మని ఎల్లమ్మని నమ్ముతాను, పోచమ్మని నమ్ముతాను.
సో ఎల్లమ్మని నమ్ముకున్నాక, పోచమ్మని నమ్ముకున్నాక ఇంట్లో పరిస్థితులు ఎట్లా జరుగుతున్నాయి? ఈ యొక్క మీకు విషయం జీవిత రంగం ఎట్లా జరుగుతున్నది?
ఫస్ట్ మా మమ్మీకి దేవుడు వచ్చిందని చెప్పినా కదా, తర్వాత నాకు దేవుడు వచ్చినాక మా అమ్మ వాళ్ళు ఇక ఇట్లా వద్దు, ఇంత చిన్న పిల్లలకు వస్తుంది దేవుడు అని చెప్పేసి ఆపేసారు.
ఉమ్.
ఆపేసిన తర్వాత మాకు చాలా కష్టాలు వచ్చినాయి. మా నాన్న అప్పుడే చనిపోయిండు, అంతలో మా నాన్న చనిపోయిండు.
ఓకే. ఓకే.
కొన్ని రోజులు రాక ఇక మాకు సపోర్టింగ్ అంటూ ఎవ్వరు లేరు మాకు. మా మమ్మీకి నాకు మేమిద్దరమే ఉంటాము.
ఓకే. ఉమ్.
అక్క వాళ్ళు అన్న వాళ్ళంతా సపరేట్గా ఉంటారు.
ఓకే.
చాలా ఇబ్బందులు అయిపోయినాక ఎవ్వరు సపోర్ట్ చేయకపోతే సరే అని అట్లనే ఒక దే నేను నేను మొక్కుకున్నా. మా మమ్మీకి తెలియకుండా నేను బల్కంపేటకు వచ్చి ఎల్లమ్మకి నేను మొక్కుకున్నా, తల్లి మా ఇంట్లో మంచిగా ఉంటే నీకు బోనం ఎక్కిస్తా, మా మమ్మీని తోలుకొని వస్తా, మాకు చాలా ప్రాబ్లంలు ఉన్నాయని నేను తల్లి బల్కంపేట ఎల్లమ్మ తల్లికి మొక్కుకున్నాను.
ఉమ్.
మాకు అప్పుడు కొంచెం కొంచెం కష్టాలు తీరుకుంటూ తీరుకుంటూ వచ్చినాయి. నేను చెప్పాను కదా, ఫస్ట్ బోనం నాది బల్కం పదిహేను సంవత్సరాల కిందనే నా బోనం ఫస్ట్ బోనము బల్కంపేట ఎల్లమ్మ తల్లికి ఎక్కించిన.
ఉమ్. అవును.
అప్పటి నుండి కొన్ని కొంచెం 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 ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంటూ వచ్చినాయి.
అవునులే.
ఇప్పటి వరకు అయితే మంచిగా ఉన్నాం. తల్లికి ఇప్పటి వరకు ఎక్కిస్తూనే ఉంటా, ప్రతి ఇయర్ చేస్తూనే ఉంటా.
ఉమ్.
గోల్కొండ బోనాలు చేస్తూనే ఉంటాము, పోచమ్మ బోనాలు చేస్తూనే ఉంటాము. ఆ తల్లుల ఆజ్ఞలు మాకు ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు అయితే సంతోషంగా ఉన్నాము.
ఓకే. ఇట్లా బోనాలు ఓకే. బోనాల పండుగలు వచ్చినప్పుడు, సీజన్లు వచ్చినప్పుడు, పండుగలు ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది. ఆషాఢము శ్రావణం పోయిందని అంటే మళ్ళీ ఆషాఢం శ్రావణం వచ్చే వరకు జోగినీలు ఎక్కడ కూడా కనపడడం అనేది కనపడదు. అంటే ఎక్కడనో అడపాదడప పండుగలు చేసుకుంటే మళ్ళీ ఈ సమయంలో అంటే బోనాలు ఉన్నప్పుడు ఓకే, ఉపాధి బోనం పిలుస్తారు, ఇంత ఆర్డర్ అని మాట్లాడుకుంటారు, గుత్తేదారులు మాట్లాడతారు, ఇస్తారు. మీరు కూడా నిష్ట నియమాలతో అమ్మవారికి సమర్పణ. తర్వాత మీ జీవిత గమనం ఏంది? అసలు ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? తర్వాత మీరు ఎట్లా నడుస్తుంది మీ జీవితం? బోనాలు అంటే ఓకే, పది పదిహేను రోజులు రెండు నెలలు హాయిగా ఉంటుంది, గడుపుతారు. ఏ అమ్మవారి గుడికి పోయినా బోనాలు ఎత్తుతాము, మనకు ఒక సెలబ్రిటీ చిట్టి బోనం మీరు అన్నట్టు నేను ఏకీభవిస్తా, చిట్టి బోనం వచ్చిందని ఊర్లో కానీ ఇక్కడ. తర్వాత జీవన గణం అనేది అసలు మీరు ఏం చేస్తుంటారు? వర్క్ ప్రొఫెషన్ ఏంది? ఇట్లా ఈ సంవత్సరం పాటు మీ ఉపాధి ఎట్లా?
సంవత్సరం పాటు అంటే ఇన్ని రోజులు బోనాలు ఎత్తుకోవడము, ఆ చేయడము ఓకే. తర్వాత మిగతా టైంలో మాకు పండుగలు, వాళ్ళ ఇళ్ళల్లో పండుగలు అయితే పిలుస్తారు పిలుస్తారు చేస్తారు.
ఉమ్,
తర్వాత మళ్ళీ మాదేంది మా కమ్యూనిటీ ట్రాన్స్జెండర్స్, మళ్ళీ నేను మా గురువుల దగ్గరకు వస్తాను, మా ట్రాన్స్జెండర్స్ దానికి మళ్ళీ బయటికి అట్లా వెళ్తాను.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా అట్లా వృత్తి కొనసాగుతుంది.
అదే జీవన ఉపాధి మాకు కొనసాగుతూ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు బోనాలు ఒకటి వైపు, ఇక్కడ ఒకవైపు ఉపాధి చేసుకుంటున్నారు. మరి ఇంత ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు మీరు చూస్తున్నారు. రీసెంట్గా టెంపుల్స్ మీద కూడా, మన హిందూ ధర్మం మీద కూడా చాలా వరకు జరుగుతున్నాయి. సో దీనిపైన అంటే అమ్మవారు నిష్ట కోసము, అమ్మవారి కోసం కొట్లాడే వాళ్ళు చాలామంది అవుతున్నారు. మరి అమ్మవారి కోసము మన అంటే మీ ఉన్న అభిప్రాయము, దేవాలయాలు కానీ, ఇప్పుడు క్యూ లైన్లలో జోగిని మాతలు కానీ, అంటే నేను అందరిని అనను, కష్టపడి ఆడుకుంటా పొలిటికల్ లీడర్ల దగ్గర కూడా తీస్తారమ్మ బోనాలు, వాళ్ళు కూడా పిలుస్తుంటారు.
తీస్తాం, పిలుస్తుంటారు.
వాళ్ళ దగ్గర మర్యాద ఎట్లుంటుంది? సాధారణంగా పొలిటికల్ అంటే ఇంకా డ్రింకింగ్ కక్కా ఉంటుంది, ముక్కా ఉంటుంది, ఆట ఉంటుంది, పాట ఉంటుంది. సో మీకు ఎట్లా రెస్పాన్స్ ఉంటుంది అసలు?
మాకు పొలిటికల్ దగ్గరికి పోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ముందట అట్లా ఏమి ఉండదు. వాళ్ళ తర్వాత చేసుకుంటారు ఎంజాయ్ ఏమో కానీ మా బోనం అంతా చేసే వరకు మంచిగానే ఉంటారు, రెస్పెక్ట్గానే ఉంటారు.
మీ బోనం తీసినంతసేపు నిష్ట.
చాలా పొలిటికల్ దాంట్లో కూడా ఎత్తుకుంటాను నేను.
ఉమ్.
కానీ ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ అవి ఏం లేవు. మంచిగా పోయినంత వరకు అయ్యో చిట్టి బోనం వచ్చింది, ఆమె పోయినాక ముచ్చట వేరే ఏమో కానీ నున్నంతసేపు మంచిగా రెస్పెక్ట్గా ఉంటారు వాళ్ళు పొలిటికల్ వాళ్ళు.
అసలు ఇంకొకటి అర్థం కాదమ్మా మాకు ఇప్పటి వరకు ఆశ్చర్యకరమైన, ఎందుకంటే నేను కూడా ఒక అమ్మవారి భక్తుని కాబట్టి ఇక్కడ ఒక బోనం వరకే అయితే ఆడుకుంటా పాడుకుంటా ఒగ్గోళ్ళు కథలు చెప్పుకుంటా పటాలు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. బట్ పలహారం బండి తీసినప్పుడు పాపము ఆ బోనం పలహారం బండి మొదలుపెట్టిన కాడ నుంచి ఎత్తుకొని ఉంటారు.
ఓకే.
మళ్ళా మూడు గంటలు నాలుగు గంటలు అట్నే ఎత్తుకొని ఆడుతూ ఉంటారు. అదే శక్తితో అమ్మవారికి సమర్పిస్తారు. మళ్ళీ వచ్చి ఇంకొక బోనం ఎత్తడానికి వెళ్తారు. అంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అసలు? అమ్మవారు ఏ విధంగా ఇస్తుంది మీకు అసలు?
మాకు అమ్మవారు ఉంటుంది కదా, మాకు అమ్మవారు ఉన్నప్పుడు అంత ఏమనిపి టైం ఎంత అవుతుందని కూడా ఏర్ప మేము ఎత్తుకున్నప్పుడు అనుకుంటాము.
అమ్మవారు వచ్చి కూర్చుంటుంది కొండల.
మేము ఎత్తుకున్నప్పుడు ఆలోచిస్తాం ఫస్ట్ ఎంత దూరం ఉందో టెంపుల్ ఎక్కడ ఉందో, ఎందుకంటే మనం ఫస్ట్ టైం అలా విలేజ్కి వెళ్తున్నాం కాబట్టి మనకు అంత ఏర్పడదు.
అవును
కానీ బోనం ఎత్తుకున్నప్పుడు మాకు టైమింగే ఏర్పడదు. కొంతమంది తర్వాత లాస్ట్కి అంటారు, అమ్మ అసలు మేడం మీరు ఎంతసేపు ఇది ఇంత బరువు మోసిర్రు, ఎంతసేపు మీరు ఉన్నారు అది బోనం ఎత్తుకొని అని అంటారు.
అవును.
కానీ మాకు అమ్మవారి దయ ఉంటుంది కాబట్టి మాకు ఆ బరువు అనేది ఏర్పడది.
ఓకే. అమ్మవారు వచ్చి కూర్చుంటారు.
అట్లా అమ్మవారు వచ్చి కూర్చుంటుంది, ఇక ఇష్టంగా ఉంటుంది.
అంటే మేము గమనిస్తూ ఉంటాము, సాధారణంగా సింగిల్గా బోనం అయితే ఆడుతా పాడుతా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పలారం బండి అంటే పలారం బండిలో సగం కనీసం సగం దూరం అని ఎత్తుకొని నిలబడతారు వాళ్ళు పాపము. అంత శక్తి ఎట్లా వస్తుందని మేము ఆలోచన చేస్తుంటాము.
పలారా బండి అనే కాదు, ఇప్పుడు విలేజ్లలో ఏంటిదంటే కొంతమంది మాకు ఏం చెప్తారు, మొత్తం ఇట్లా చెప్పరు, గిక్కనే అమ్మ గుడి అని చెప్తారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు పండగలు చేస్తారు, గిక్కనే అమ్మ బొడ్రాయి గీన్నే అమ్మ గుడి గాని అమ్మ అని చెప్పేసి తీసుకెళ్తారు.
ఊరు మొత్తం తిప్పుతారు.
ఊరు మొత్తం తిప్పుతారు వాళ్ళు.
అవును.
మాకేమో ఆ జనాలను చూసి ఆ బోనం ఎత్తుకుంటే మాకు అమ్మవారు ఉంటుంది కాబట్టి ఆ టైమింగ్ ఎంత ఉంది, ఆ లాంగ్ ఎంత ఉందని మేము చూడలేము.
ఉమ్, ఏం కనపడదు.
ఇక మేము అట్లనే వెళ్తూనే ఉంటాము.
ఓకే.
అట్లా
సో ఇప్పుడు చిట్టి బోనం అనే వ్యక్తి కూడా పది మందికి పరిచయం అయింది, చాలా సంతోషము. ఇప్పుడు ఇంకా కూడా ముందుకు కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పటివరకు ఏమైనా ఇంటర్వ్యూలు ఇచ్చినారా?
ఇచ్చిన చాలా ఇంటర్వ్యూలు ఇచ్చిన ఇంటర్వ్యూలు చేస్తాను నేను, చాలా ఇంటర్వ్యూలు చేస్తాను.
ఓకే. ఓకే.
చాలామంది నన్ను అడిగారు కూడా.
సో ఎట్లా అనిపించింది? ఒక హ్యాపీనెస్ ఉంది అంటే ఇప్పుడు ఛానల్ ఇంటర్వ్యూలు చేయడమే కదా, దానివల్ల ఏమైనా లాభం అనే ఏమైనా జరిగిందా? అంటే ఆర్డర్స్ ఏమైనా పెరిగినాయా?
చేయడం వల్ల.
పెరిగినాయి.
ఎందుకంటే మనం ఇంటర్వ్యూలు చేయడమే కాదు, దానివల్ల ఉపయోగం కూడా ఉండాలి కాబట్టి, అట్లా పాజిటివ్గా ఉండాలి కాబట్టి. ఇంకొకటి అమ్మ, ఇప్పుడు బోనాల క్యూస్ అనే విషయం మాట్లాడుతున్నాం కదా, బోనాలలో ఇప్పటి వరకు జరుగుతున్నాయి కదా ఇట్లా క్యూ లైన్స్, పాపము భక్తులకు జోగినీలకు సపరేట్ చేసినారు. బట్ ఇంకేమైనా మార్పులు చేర్పులు ఏమైనా కోరుకుంటున్నారా మీ ద్వారా?
ఇంకా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా వాళ్ళకు కొంతమందికి కొన్ని ఊర్లలో అర్థం కావట్లేదు.
అంటే అక్కడ కాదు, ఇక్కడ సిటీలో మెయిన్ టెంపుల్.
సిటీలో సిటీలో కూడా ఇంకా కొంచెం మాకు ఇప్పటి వరకు అయితే ఓకే, జోగిన్లకంటూ సపరేట్ విఐపి లైన్ ఉంది. ఇంకా కొంచెం జర మాకు రెస్పెక్ట్ ఇచ్చి జోగిన్లమని కొంచెం ఒక చూపు చూసి మాకు కొంచెం ఇంకా స్పెషల్గా దర్శనాలు ఇస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను.
Okay okay. So ఇలా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you. మీరు అంత దూరం ప్రత్యేకంగా మా కోసం వచ్చినందుకు కూడా చాలా, మీరు మీ ఫ్యామిలీ మీ కుటుంబ సభ్యులు బాగుండాలి, ఆ ఎల్లమ్మ తల్లి ఎప్పుడు మిమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. నేను గిన
నేను కూడా ఎల్లమ్మ తల్లి భక్తున్నే అమ్మ. సో ఫ్రెండ్స్ చూసిరు కదా, దిల్దార్ ముచ్చట్లు అంటే అందరూ ఏదో తమాషా ఆట పాట ఉంటుంది, కానీ ఒక అమ్మవారిగా అమ్మవారి సేవలు చేసుకుంటూ కొన్ని కుటుంబాలలో ఏంటంటే యాక్సెప్ట్ చేస్తారు, కొన్ని కుటుంబాలలో యాక్సెప్ట్ చేయరు. అమ్మ చెప్పినట్టుగా ఫస్ట్లో యాక్సెప్ట్ చేయరు, ఆ కష్టం వేరే ఉంటుంది, ఆ యొక్క అనుభూతి వేరే ఉంటుంది, అంతే కదమ్మా. యాక్సెప్ట్ చేసినప్పుడేమో సంతోషంగా ఉంటుంది. ఇప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే బోనం ఎత్తుకుంటున్నప్పటికీ సంతోషంగా, కానీ కుటుంబాలలో కొంచెం నిరాశ ఎదురయ్యి కొంచెం బాధపడే రోజులు కూడా చాలామంది జోగినీలు ఇప్పటికీ చేస్తున్నారు. సో అలా కాకుండా ఆ చిట్టమ్మ అదృష్టం ద్వారా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వాళ్ళ ఫ్యామిలీతోనే ఉంటుంది కాబట్టి ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి అనే కాదు, సర్వదేవతలు నూటొక్క మంది అక్కజల్లెళ్లకు ఎంతో పవిత్రమైన నిష్ట నియమాలతో బోనాలు చేసుకుంటూ పచ్చగూర, ఈ యొక్క తెల్లగూర, ఈ యొక్క పసుపన్నము ఇవన్నీ కూడా నిండుగా వండి, ఈ యొక్క పర్వన్నము బెల్లమన్నము అన్నీ కూడా వండి అఖండ దీపం వెలిగించి యాప కొమ్మలు వెలిగించి చక్కగా ఆడుతూ పాడుతూ అమ్మవారి స్వరూపాన్ని నిజ స్వరూపంగా వాళ్ళుకున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యన చాలామంది కూడా అడుగుతున్నారు ట్రాన్స్జెండర్స్ కూడా జోగినీళ్ళకు మారుతున్నారని. వాళ్ళు చేసే తప్పేం లేదండి, వాళ్ళకు కూడా అమ్మవారి సేవ చేసుకోవాలని ఒక సంకల్పంతో వాళ్ళు బోనాలు ఎత్తుకొని వస్తున్నారు తప్ప వేరే చెడు ఉద్దేశం కాదు. సో వీళ్ళందరినీ కూడా మనం సమానంగా చూడాలి. ఇక చిట్టి అమ్మగారు చెప్పే విశేషం ఏంటంటే ఇప్పటికైతే క్యూ లైన్లో జోగిని మాతలకు ఒక వాల్యూ ఇస్తున్నారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అనే తేడా చూపకుండా ఒక సమానత్వం అనేది చూపించుకొని జోగిని మాతలందరికీ అమ్మవారి దర్శనాన్ని కల్పించాలని, మోక్షాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరినీ సమానంగా చూడాలని.
ఇంకా చిట్టమ్మ గారికి మన ఛానల్ ద్వారా, మన పీపీఆర్ మీడియా మరియు HyderabadFestival ద్వారా చెప్పడం ఏంటంటే మన ఫౌండేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫౌండేషన్లో తెలంగాణ రాష్ట్ర ఈసీ కమిటీ మెంబర్గా కూడా వారిని అపాయింట్ చేస్తూ మరి రీసెంట్గా జరిగే అటువంటి అవార్డ్స్ కూడా వారిని ఎన్నిక చేయడం జరుగుతుందమ్మా. కంగ్రాచులేషన్స్ మీకు కూడా.
ఓకే ఓకే
మీరు కూడా ఖచ్చితంగా అవార్డు ఫంక్షన్కి రావాలి, మేము ఇచ్చే చిన్న పురస్కారాన్ని మీరు అందుకోవాలి. ఖచ్చితంగా మీకు కూడా ఒక మాట ఏంటంటే ఎక్కడ బోనాలు ఎత్తినా ఎక్కడ పండుగలు చేసినా మన మీడియా మీకు సహకారం అందిస్తుంది. ఎవరు వచ్చినా రాకపోయినా మన మీడియా వస్తుంది, మిమ్మల్ని ప్రచారం చేయడంలో ముందుంటుంది.
ఓకే
హిందూ ధర్మం అమ్మవారి ప్రచారాన్ని చేయడంలో ముందుంటుంది. కాబట్టి ఇంకేమైనా మీరు మీ మీరు తోటి మీ తోటి జోగిని మాతలు బండారు కులానికి అనుకోవాలి, మీ ఎమ్మడి తిరిగే శిష్యులకు, మీ గురువులకు కానీ, ఈ సమాజానికి కానీ మేల్కొల్పడానికి మీకు ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళకి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే చెప్పండి.
కంపల్సరీ మా గురువులకి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గురువులకి, అందులో నాకు ఇప్పుడు నాకు బోనాలు వెళ్ళంగానే, బోనాలు ఆర్డర్స్కి వెళ్ళంగానే నాతోటి వచ్చే మా శిష్యులకి ఎప్పుడు నేను వాళ్ళకి రుణ పేరు రావడానికి, ఫస్ట్ చిట్టి బోనమని రావడానికి మా గురువులు, నేను పిలవంగానే నాతోటి వచ్చేట నా శిష్యులకి, మళ్ళీ ఊర్లో నాకు బోనాలు అనే ఆర్డర్స్ రాగానే ఒగ్గళ్ళకి, బండారు కులపులందరికీ శతకోటి దండాలు. అలాగే శనార్థులు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తూ నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్తుర్రు. నాకు మంచి పేరు వచ్చిందని నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటున్నాను. వాళ్ళకి ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా వాళ్ళకి ఎప్పుడు ఉండాలి. నాకు ఇచ్చే బోనాలు కూడా ఇన్వైట్ పిలిచే వాళ్ళకి కూడా వాళ్ళకి ఎప్పుడు ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
సో అదమ్మా చిట్టి బోనం గారు ఏమన్నా అంటే వారికి ఇచ్చినటువంటి గురువులు కానీ, శిష్యులు కానీ, బండారి కులం కానీ, ఒగ్గోళ్ళు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. వీళ్ళు ఎప్పుడైనా ఇంకా వాళ్ళని ఆదరించి ఇంకా అభిమానించి మరిన్ని అమ్మవారి సేవలో మరింత ముందుకు వెళ్తాం మీరు ఆర్డర్స్ ఇస్తే అని కూడా మా అమ్మవారు చెప్పడం జరుగుతుంది, అంతే కదమ్మా. సో ఆ విధంగా వెళ్తుంది అమ్మ.
అవును,
ఫైనల్గా ముగించే ముందు చివరికి ఒకటే ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్ అనేది మీరు వాడుతున్నారు, సోషల్ మీడియా అనేది వాడుతున్నారు. సాధారణంగా ప్లాట్ఫామ్ అని అంటే మన రీల్స్ అని పెట్టుకుంటారు. సో అందులో మీ నెంబర్ కూడా, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉండడం జరుగుతుంది. మరి దానివల్ల ఏమైనా ఎఫెక్ట్స్ అనేది జరుగుతున్నాయా? మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? ఏదన్నా ఉంటే చెప్పేసేయండి అమ్మా, ఇబ్బంది లేదు.
నిజంగా ఇది ఒక్క మెసేజ్ ఏంటిదంటే, ఇన్స్టాగ్రామ్లో నేను నా నెంబర్ ఇవ్వడం అని అంటే నేను అమ్మవారి పూజలో ఉంటా, నేను అమ్మవారికి ఇస్తా. ఎవరికన్నా ఏమన్నా అమ్మ ఇది ఇబ్బంది అయిందని కొంతమంది ఏమంటారంటే, అమ్మ మీ నెంబర్ ఇవ్వండి, మాకు ప్రా ఇంట్లో ప్రాబ్లం ఇది ఉంది అని అడుగుతారు. ప్రతి ఒక్కరికి నేను నెంబర్ ఇవ్వలేను, వస్తాయి, ఎవరన్నా పిలిస్తే వెళ్ళచ్చు బోనాలకి అని నేను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన. కానీ ఆ నెంబర్ కొంతమంది తీసుకొని బ్యాడ్గా చేస్తున్నారు, బ్యాడ్ కామెంట్స్ పెడతారు. ప్లీజ్ దయచేసి, నేను అమ్మవారి పూజ చేస్తున్నా కాబట్టి, అమ్మవారి ఆదరణలో ఉన్నా కాబట్టి, నేను ఒక జోగిని కాబట్టి నన్ను అట్లాంటి ఉద్దేశంగా చూడకండి. మీకు శతకోటి దండాలు పెడుతున్నాను, నన్ను బ్యాడ్ మెసేజ్ చేయకండి. ఏమన్నా ఉంటే మీ ఇంట్లో ప్రాబ్లం చెప్పుకోండి, బోనాలు ఉంటే చెప్పండి. ప్లీజ్ ఇదొక్కటి బ్యాడ్ కామెంట్లు పెట్టకండి, అదొక్కటి. ఎందుకంటే ఆ నెంబరు నా బతుకుదెరువు కోసం పెట్టుకున్నాను.
అవును,
కానీ ఎందుకు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ నెంబర్ తీసుకొని బ్యాడ్గా మాట్లాడుతున్నారు, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు ఆ నెంబర్ తోటి. ప్లీజ్ అదొక్కటి మాత్రం చేయకని కోరుకుంటున్నాను.
తప్పకుండా అమ్మ. సో ఈ విషయం విన్నారు కదా ఫ్రెండ్స్, కేవలం ఎవరైనా సరే, అమ్మానే కాదు ఎవరైనా సరే వాళ్ళ బతుకుదెరువు కోసం వారి నెంబర్స్ అనేది ప్రమోట్ చేయడం జరుగుతుంది. దాన్ని మనం చెడు ఉద్దేశంతో తీసుకుంటే చెడు అవుతుంది, మంచి ఉద్దేశంతో తీసుకుంటే మంచి అవుతుంది. కాబట్టి ఒక అమ్మవారు అమ్మవారి సేవ కోసం మాత్రమే.
నన్ను అంత బ్యాడ్ ఊహించుకుంటే కూడా అమ్మవారు ఊరుకుండదు. ఎందుకంటే నేను అమ్మవారి సందేశంలో ఉన్నా, ఒక తల్లి తల్లికి ఎప్పుడు నేను పూజలు చేస్తూ ఉంటా కాబట్టి నా కోసం బ్యాడ్గా ఊహించుకుంటే అమ్మవారు మీకు బాగా చూసుకోదు, నేను చెప్తున్నాను అంతే.
అది సో తప్పుడు మెసేజ్లు కానీ తప్పుడు ఆలోచనలు కానీ ఏమైనా ఉంటే ఇప్పటికైనా సరే మంచితనంగానే మార్చుకోండి. సో అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలి. మీరు అందరు బాగుంటేనే మేము బాగుంటాం కాబట్టి ఆశీర్వాదం ఆలోచనలు ఎప్పుడు బాగుండాలి. కాబట్టి అమ్మవారితో పెట్టుకుంటే ఒక ఆదిశక్తితో పెట్టుకు అమ్మ జోగిని మాత అయినా అమ్మవారే కాబట్టి అమ్మవారితో పెట్టుకుంటే ఆదిశక్తితో పెట్టుకున్నట్టే. అమ్మవారితో పెట్టుకుంటే ఏం జరుగుతుంది, ఏమేం జరుగుతుందో మీకు అందరికి తెలిసిందే. పురాతనం తెలియకుంటే ఒకసారి మన పెద్దలను కనుక్కోండి, గత్తరు ఎట్లా వచ్చింది, అసలు బోనాలు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది, వీళ్ళనేది బోనాలు ఎత్తకుంటే ఇప్పటికీ మనం కూడా కరోనా లాంటి మహమ్మారిని కూడా పరిగెత్తించిందంటే కారణం మనం ఉంటున్నటువంటి హిందూ ధర్మం, సంస్కృతి, సాంప్రదాయం, పచ్చని ప్రకృతిలో ఎత్తినటువంటి రాసులు పోసిన ధనరాశులు పోసినటువంటి అమ్మవారి రాసులు బోనాలు ఎత్తుకొని అమ్మవారికి సమర్పిస్తే శాంతించి కరోనా పోయింది. కానీ ఇట్లాంటి చెడు ఉద్దేశాలు పెడితే మళ్ళీ అనుకూలమైనటువంటి రోగాలు వస్తాయి. రక్తాలు అమ్మవారు చెప్పిన రక్తాలు కక్కుకోవడం రోజులు వస్తాయి. కాబట్టి అలాంటి ఆలోచనలు చేయకండి. అమ్మవారు అమ్మ మీకు కూడా చెప్తాం, ఎవరన్నా చెడు ఉద్దేశంతో చేస్తే మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, మనం కూడా మీకు సపోర్ట్ ఉంటాం, మీడియా కూడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక చూసిరు కదుల్లా ఎట్లా ఉందో మన చిట్టి బోనంది. ఇంకా పెద్ద మనిషి ఎవరో తిరుగుతున్నారు అమ్మ, ఒకసారి తీసుకోరు అట్లకెళ్ళి.
ఇట్లా
అప్పటి నుంచి ఆట ఆడుతుండే పాపము. ఇక్కడ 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 ఇటు ఇటు
దా స్పైసీ రా బేబీ, కొరకదు కొరకదు, ఇట్లా ఇట్లా
కొరుకోదు ఆయన దా ఇక్కడ.
చూడు చూడు అక్కడ చూడగా
ఇగో ఈ పెద్ద మనిషి కూడా ఒక అతిథి, బోనం ఎత్తది కానీ ఆట ఆడుతుంది. ఈ పెద్ద మనిషి పేరు ఏం పేరమ్మా?
స్పైసీ అగో చూడు స్పైసీ.
ఒకసారి ముఖం అక్కడ చూపి. ఇగో స్పైస్ అమ్మ అంట, అమ్మవారికి భక్తురాలు అనమాట. భక్తుడు పాపము నిష్ట నియమాలతో పాపం అమ్మవారు ఉంటే సునకం అంటారు కదా, ఈమె ఎవరు వాహనం తెలుసా?
అటు చూడు అటు చూడకు.
సాయిబాబా వాహనం తెలుసు కదా, ప్రతి ఇంట్లో ఉంటారు పాపం. పెద్ద మనిషి ఏం తెలియదు, విశ్వాసంతో ఉంటాడు కాబట్టి నియతి మనం తప్పొచ్చు కానీ అది తప్పదు. కాబట్టి అంతా నియమ నిష్ట నియమాలతోనే అమ్మ దీని కార్యక్రమాలు ఏమైనా చెప్తారా? అట్లకెళ్ళి మాకు కూడా ఉన్నాయి చెప్పుకుంటే చేసు.
ఇగో నేను బో నేను బోనాలకి వెళ్తాను కదా, తినది. మా నా దగ్గర శిష్యులు ఉంటారు కదా, వాళ్ళు దీనికి ఫుడ్ పెడతారు, పాలు ఇట్లా ఇస్తారు కదా. తినది. నేను రాగానే ఇట్లా ఉరికొచ్చి ఇట్లా ఉరికొస్తే ఇట్లా ముద్దులు ఇస్తుంది. అప్పుడు నేను పెడితే అప్పుడు తింటుంది, ఏమన్నా తింటుంది.
అందరి చేతులు నచ్చవేమో, అందరి చేతులు తింటారా కదా మేము చేతులు తినమేమో.
వాళ్ళు వచ్చినాక చెప్తారు, అమ్మ చూడు మేము పొద్దున్నుండి పెట్టినాము ఏం తినలేదు, మీరు రాగానే పెట్టగానే ఎట్లా తింటుందో చూడు, పాలు తాగుతుంది చూడు అని అట్లా అంటారు. నేను రాగానే చాలు ఇక అంతేగా అసలు. అందుకే ఇప్పటిదాకా చూడు ఎట్లా పైకి రావాలని ఎట్లా ఆధారతం.
అందుకే అప్పటి నుంచి ఆట ఆడుతుంది, నన్ను పట్టించుకుంటాను అందుకే పిలిచిన. ఈ పెద్ద మనుషులు కూడా అవసరమైన వాళ్ళు మనుషులతో పాటు ఇది కూడా సమానం కాబట్టి మనం నోరుని చెప్పుకున్నాం, అది నోరుని చెప్పుకోలేదు. కానీ మీ అందరినీ దీవిస్తాను చెప్తుంది, నాలుకతో నాకు చెప్తుంది సిగ్నల్. కాకపోతే మనం అందరం పెట్టేది ఆకుకూరలు పెడతాం కాబట్టి అమ్మ బోనానికి పోయి వస్తే మంచిగా అన్ని కూరలు దొరుకుతాయి కాబట్టి రుచికరమైన భోజనం తింటుందంట. స్నూఫీ కదా, స్నూఫీనంట ఇట్లా
Spicy snow spicy spicy
స్మై spicy spicy స్నూఫీ అంటారంట. ఇక గీ స్నూఫీలు ఎంతోమంది ఇంట్లో ఉన్నాయి కదా, అందుకనే గా స్నూఫీలకు గా స్పైసీలకు గీ వీడియో కూడా చూపిరు జర వాళ్ళ దోస్తులకు దోస్తులు లేకపోతే కదా, ఏ తల్లికి ఆ పిల్లనే కాబట్టి జర దోస్తులు చూసుకొని ఆటలు ఆడుకోర్రి.
ఇక చూడు ఎంత మంచి పడుకుందో.
అంటూ మళ్ళీ అక్కని పట్టుకొస్తాను, అన్నని పట్టుకొస్తాను, తమ్ముని పట్టుకొస్తాను, చెల్లెని పట్టుకొస్తాను. అసలు ఈ ఆరు అడుగులు అందగాడు వస్తాడా రాడా, కనపడతాడా కనపడడా, మాయమవుతాడా మాల కడతాడా, వెలుగు కొడతాడా, ఎట్లా కొడతాడా అనేది చూడాలంటే మా అరవింద్ అన్నను మళ్ళీ పట్టుకొస్తా. ఎట్లకెళ్ళి పట్టుకొస్తా, ఏ దారిని పట్టుకొస్తా, కళాకారులను పట్టుకొస్తున్నా, జోగిమాతలను పట్టుకొస్తున్నా, పోతరాజులను పట్టుకొస్తున్నా, ఎవరిని పట్టుకొస్తా చూడాలంటే స్ప్రైట్లు థమ్స్అప్లు అయిపోయినాయా? సరే ఇప్పుడు వేడి వేడి చాయ్ తాగుడు చలికాలం కదా, చల్లగా గమ్మున మూసుకొని పండుకోరి. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు శనార్థి అమ్మ ధన్యవాదాలు. ఒక స్నాప్.